శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ వేదవ్యాసాయ నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ దుర్గామల్లేశ్వరాయ నమః. ఈ యొక్క శరన్నవరాత్రులు ఉత్సవ భాగంగా మన బీడీఎల్లో ఉన్న దుర్గామల్లేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు నవమి తిథి కాలరాత్రి యొక్క రూపాన్ని మనం దర్శిస్తున్నాము. కాలరాత్రి యొక్క రూపాన్ని దర్శించే వారికి కాలం ఏవైతే అనుకూల ప్రతికూలాలు ఉన్నదో అవన్నీ కూడా దుఃఖం నుంచి విముక్తి చేసి కాలం అనుకూలంగా ఉండి, రాత్రి అంటే చీకటి, మనలో ఉన్న అజ్ఞానాన్ని నిర్మూలించి జ్ఞానాన్ని వెలిగించి జీవితాన్ని ఉద్ధరించేదే కాలరాత్రి. అందుకే కాలరాత్రి యొక్క రూపాన్ని దర్శించే వారికి ఒక అద్భుతమైన ప్రతీక ఉంటుంది. తాను శాశ్వతం కాదని, తన జీవుడు వెళ్ళిపోయినప్పుడు శరీరము వ్యర్థమనే విషయాన్ని తెలుసుకోవడం కాలరాత్రి యొక్క ప్రతీక. కాలరాత్రి అమ్మవారికి శరీరం మీద పుర్రెమాలలతోని, చేతులతోని, తర్వాత ముళ్ళ కిరీటంతోని ఆ విధంగా ఉంటుంది. అమ్మవారికి వస్త్రాలు లేకుండా అశాశ్వతము నాశమైన శరీరం అని, ఇదంతా అశాశ్వతమే అని, కొంతకాలం వరకే మనము దీంట్లో ఈ సంసార జీవితంలో జీవించి అంత్యంలో ఈశ్వరు యొక్క సాయుధ్యాన్ని చేరుకోవాలి అనే ప్రతీకనే కాలరాత్రి యొక్క రూప దర్శనం. అందుకే రాత్రి అంటే చీకటి అన్నమాట. మనం ఏదైతే జీవన విధానాన్ని కొనసాగిస్తున్నామో, సంసారంలో పుట్టి బ్రతికి జీవనం నడిపిస్తున్నామో అదొక విధంగా రాత్రే. ఎలాగనగా మనము జ్ఞానాన్ని తెలుసుకోవడానికి మాత్రమే శరీరాన్ని శరీరాన్ని పొంది ఉన్నాము. తర్వాత శరీరం నుంచి జీవుడు వెళ్ళిపోతాడు. ఆ రాత్రి అనేదే చీకటి. ఆ చీకటే మనం బ్రతికి ఉండడం. మృత్యు అనేది అమృతత్వానికి ప్రతీక కనుక మనము జ్ఞానజ్యోతిని ఈ శరీరంతో వెలిగించుకొని మృత్యులో చేరుకోవడమే కాలరాత్రి యొక్క రూపదర్శనం. అందుకై మనందరము ఈ కాలరాత్రి యొక్క కృపా కటాక్షాలు పొంది అజ్ఞానం నుంచి నిర్మూలించి జ్ఞానజ్యోతిని వెలిగించుకోవాలి మనస్సులో. అందుకే కాలరాత్రి యొక్క అమ్మవారి దర్శనం చేసుకొని తద్వారా అన్ని యొక్క సమస్యల నుంచి విముక్తి పొందాలి. అది రూపానికి ఉన్న ప్రతీక, రూపం యొక్క విశేషము. అదే కాకుండా మన దుర్గామల్లేశ్వర స్వామి దేవాలయంలో జరుగుతున్న ఉత్సవాలకు మీరందరూ కృపాపాత్రులై ఈ యొక్క వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క దేవాలయంకి వచ్చి దర్శించి, శక్తితో కూడి ఉన్న ఈ యొక్క అమ్మవారిని దర్శించి మీ దుఃఖములను నిర్మూలన చేసుకొని జ్ఞానంతో సుభిక్షంగా ధన కనక వస్తువాహనాదు ఆదులతో పుత్రపౌత్రాభివృద్ధితో జీవిస్తూ అశాశ్వతమైన శరీరాన్ని విడిచిపెట్టి మనం ఈశ్వరులో లయం అవ్వాలి అనే విషయాన్ని తెలుసుకోవడమే ఈ యొక్క దేవాలయంలో ఉన్న అమ్మవారి యొక్క రూపం. అందుకే మీరందరూ ఈ అమ్మవారిని దర్శించి ఇక్కడున్న జరుగుతున్న కార్యక్రమాలను వీక్షించి కృతార్థులు కావాల్సిందిగా కోరుచున్నాము. అదే కాకుండా మీరు ప్రతి సంవత్సరము ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటూ ఈ జరుగుతున్న పది రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపానికి ఒక్కొక్క కర్మకి కానీ ఒక్కొక్క ప్రతీక. అందుకే కాలరాత్రి రూపాన్ని ఈరోజు దర్శించి మహిషాసురమర్దిని రూపాన్ని దర్శించి మీరందరూ కృతార్థులు కావాలి. ఇహంలో సకలైశ్వర్యాలు భోగభాగ్యాదులు పొంది అంతంలో మోక్ష మార్గాన్ని పొందడమే ఈ యొక్క జీవితానికి ఉత్తమమైన మార్గమని ఈ విషయాన్ని తెలుపబడింది. శ్రీమాత్రే నమః.